NATURALFARMING YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా రైతులందరికీ NATURALFARMING YouTube channel తరఫున నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ డిస్టిక్ పూడూరు మండలం కొత్తపల్లి గ్రామంలో మనం ఉన్నాం. మనం సాధారణంగా రైతులు మనం పత్తి కానీ మొక్కజొన్న, కంది వివిధ పంటలు వేస్తుంటారు. కానీ ఇక్కడ కొత్తగా నూతనంగా ఆలోచించి రైతు పామాయిల్ సాగు చేస్తున్నాడు. ఈ పామాయిల్ సాగు అనేది ఏ విధంగా ఉంటుంది, పామాయిల్ ఒక సాగు ఎన్ని రోజులకు మన క్రాప్ చేతికి వస్తుంది అనే పూర్తి వివరాలను రైతు కాడికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనకు అందుబాటులో రైతు కూడా ఉన్నారు. నమస్కారం అండి, మీ మీ పేరు?
నమస్కారం. రాములు.
రాములు గారు. ఇది పామాయిల్ ఫార్మింగా?
అవును, పామ్ ఆయిల్.
పామాయిల్ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? ఇది
ఇది వచ్చేసి ఓ సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం
సార్, మీరు ఇప్పుడు పామాయిల్ ఫార్మింగ్ చేస్తున్నారు కదా, అంటే వ్యవసాయం అనేది ముందు నుంచి చేస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు, ఏం చేస్తుంటారు మీరు?
అంటే అంతకుముందు నేను లెక్చరర్గా చేస్తుంటే విశ్వభారతి డిగ్రీ కాలేజ్లో.
లెక్చరర్ చేస్తున్నారు. ఎక్కడ సార్? ఓకే
అయితే అక్కడ లెక్చరర్గా చేస్తున్నప్పుడు మామూలుగా వేరే పంటలు పత్తి, మొక్కజొన్న అలాంటివి వేస్తుంటే, అయితే ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ ఒక ఆయన రాంబాబు అని ఆయన మాకేందంటే ఇక్కడ వచ్చి ఊళ్ళో విజిటింగ్కి వచ్చేసి అప్పుడప్పుడు పంట నష్ట పరిహారాలు అవి ఇవి రాసేటప్పుడు ఏం చేసిందంటే, ఇట్లా మనకు పామ్ ఆయిల్ అని ఒక పంట ఉంటుంది, అది వేసుకుంటే బాగుంటుంది చూడండి, ఇక మీరు అక్కడ ఇక్కడ జాబ్ చేస్తారు కాబట్టి ఇది ఉంటే దీర్ఘకాలిక పంట, వాణిజ్య పంట లాగా ఇట్లా బాగుంటుంది, వేసుకొని ఒకసారి చూడండి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అన్నాను.
ఓకే ఓకే okay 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 advice advice ఇచ్చింది ఆయన. ఓకే
అయినాక ఆయన మాట ఇట్లా చెప్పేసిన తర్వాత ఒకసారి ఏమైంది అంటే మాకు ఆంధ్ర తీసుకెళ్ళి ట్రైనింగ్ అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఇట్లా ఉంటుంది అది ఉంటుంది, మీరు ఒకసారి వస్తే బాగుంటుంది అని చెప్పేసి మమ్మల్ని బస్సులో అందరినీ కలెక్టర్ ఆఫీస్కి పిలిపించేసి అక్కడ నుండి అందరినీ బస్సులో తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళినాము.
ఓకే ఓకే
ఆంధ్ర వెళ్ళిన తర్వాత కొన్ని ప్రదేశాలు మొత్తము పామ్ ఆయిల్కి సంబంధించిన చెట్లు, మొక్కలు, దాని కంపెనీ అన్నీ చూసినాం.
చూసారు మీరు, విజిట్ చేశారు. ఓకే
చూసిన తర్వాత మాకు ఏమనిపించింది అంటే వాస్తవానికి పామ్ ఆయిల్లో లాభం ఉంది, బాగుంది అని చెప్పేసి అనిపించింది. ఇక అక్కడ ఇక అక్కడ వెళ్ళి చూసిన తర్వాత పెట్టాలని ఆలోచన వచ్చింది.
ఓకే మీరు చేయడం స్టార్ట్ చేశారు అన్నమాట. ఆలోచన వచ్చింది.
ఇక ఖచ్చితంగా పెడదామని చెప్పేసి ఒక మూడు ఎకరాలు పెట్టినాము. ఆ మూడు ఎకరాలు సంవత్సరంన్నర అవుతుంది, మొక్కలు ఇట్లా అయినాయి.
ఓకే,
ఇప్పుడు ఇక ఇంకొక సంవత్సరం మనం కష్టపడ్డాము అని అంటే దాని నుండి మనకు వచ్చే దిగుబడి ఏంటి, ఎంతవరకు బాగుంటుంది అనేది కూడా మనం ఒకరికి చెప్పగలుగుతాము అన్న ఉద్దేశంతో మనము ఈ రంగంలోకి రావడం జరిగింది అన్నట్టు.
దిగుబడి స్టార్ట్ అవుతుంది. ఓకే, అంటే ఇక్కడ లెక్చరర్గా అక్కడ జాబ్ చేసుకుంటూ ఫా ఇంటికాడ ఇక్కడ ఫామ్ ఫార్మింగ్ చేసుకుంటాం అన్నమాట.
ఇక్కడ ఫార్మింగ్
ఓకే, ఎట్లా ఎట్లా పెట్టాలి సార్, ఎక్కడ నుంచి తీసుకోవాలి ట్రాన్స్పోర్ట్ అదంతా?
మనం స్టార్టింగ్ ఏంటంటే ఏ అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళాలి. వెళ్ళేసి పాస్బుక్ జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డు జిరాక్స్, ఎంత ల్యాండ్లో అయితే పెట్టుకోగలుగుతున్నాం అని చెప్పేసి minimum three acres, two two నుండి త్రీ ఏకర్స్ అబో ఎంతవరకైనా పెట్టుకోవచ్చు.
ఓకే okay అంటే గవర్నమెంట్ వాళ్ళు లిమిట్ పెట్టారా ఎంత?
ఎంత అనేది ఏం లేదు.
ఓకే,
అయితే మినిమము టూ టూ ఏకర్స్ అబోనే ఉండాలి.
టూ ఎకర్స్ అబవ్ అంటే వాళ్ళు మనకు ఇస్తారు మొక్కలు.
దానికి అలాగే వాటర్ ఫెసిలిటీ ఉండాలన్న.
ఓకే సార్, ఇప్పుడు పామ్ ఆయిల్ ఫార్మింగ్ చేయాలంటే చేయాలనుకుంటే, ఫార్మింగ్ చేయాలనుకుంటే మనం మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలి?
మనకు అగ్రికల్చర్ ఆఫీస్ వాళ్ళు ఒక నర్సరీకి ప్రపోజ్ చేస్తారు. మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత గవర్నమెంట్ ఇస్తుంది.
అంటే గవర్నమెంటే ఇస్తుందా? ఓకే.
అక్కడ వాళ్ళు ఎక్కడైతే ఏ కంపెనీకి అయితే మనకు ఫార్వర్డ్ చేస్తారో వాళ్ళు మన దగ్గరకు వస్తారు.
ఓకే.
వచ్చేసి ఒక ఎకరాలో ఎన్ని మొక్కలు పడతాయి ఏంది అని చెప్పేసి మనకు వాళ్ళు ఇన్స్ట్రుమెంట్ వేసేసి ఒక ఎకరా లోపల ఫిఫ్టీ నైన్ అంటే ఒక యాభై తొమ్మిది మొక్కలు ఇస్తారు.
అంటే వాళ్ళే ఎస్టిమేషన్ వేసేసి మనకు మొక్కలు ఇచ్చేస్తారు.
వాళ్ళే వచ్చేస్తారు, దగ్గరికి వచ్చేసి చేనులో మొత్తం వాళ్ళు నిలబడి ఇన్స్ట్రుమెంట్ ఇస్తారు.
ఓకే. ఓకే.
ఒకటి తొమ్మిది మీటర్లు డిస్టెన్స్, తొమ్మిది మీటర్లు పొడవు ఇట్లా పెట్టేసి ఇవి టైప్ పెట్టాలన్నట్టు, అంటే చతురస్రాకారం
డిస్టెన్స్ పొడుగు పొడుగు ఎంత పెట్టుకోవాలి? ఓకే. చతురస్రాకారం ఎటు చూసినా తొమ్మిది ఫీట్ తొమ్మిది తొమ్మిది మీటర్లు పెట్టుకోవాలి.
తొమ్మిది తొమ్మిది మీటర్లు
ఎటు చూసినా చతురస్రాకారంలో తొమ్మిది మీటర్లు మొక్క నాటుకోవాల్సి వస్తుంది.
తొమ్మిది మీటర్లు మొక్క నాటుకోవాలి.
ఓకే. ఇప్పుడు మనకు సబ్సిడీ వర్తిస్తుంది అని చెప్తుంది కదా సార్ ఇది.
అయితే సబ్సిడీ అంటే ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఒక మొక్క బయట మనం తీసుకోవాలనుకుంటే రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది.
ఓకే.
అయితే మనము గవర్నమెంట్ ద్వారా సబ్సిడీలో వెళ్తే ఏమవుతుంది అంటే డ్రిప్ ఇస్తారు ఒకటి, మళ్ళీ మొక్క మనకు అక్కడ రెండు వందల యాభై ఇచ్చే మొక్కను మనకు పదకొండు రూపాయలకు ఇస్తారు.
ఓకే. అంటే బయట మార్కెట్లో వేసుకుంటే మనకు రెండు వందల యాభై రూపాయల మొక్క పడుతుంది.
రెండు వందల యాభై
అదే సబ్సిడీ గవర్నమెంట్ తీసుకుని ఇంక్లూడ్ తీసుకుంటే మనకు పదకొండు రూపాయలు పడుతాయి. సరే, ఇప్పుడు వాళ్ళు మనకు ఏమంటారు, మనకు సబ్సిడీ వర్తించాలనుకుంటే మనం ఏమైనా అమౌంట్ కట్టాల్సి వస్తుందా ముందు?
అమౌంట్ కట్టాలి.
ఎంత ఎంత కట్టాలి సార్?
అయితే ఒక ఎకరాకు ఇప్పుడు మనము యాభై తొమ్మిది మొక్కలు ఉన్నాయి అంటే మినిమం మనకి ఎంత అంటే పదకొండు వేల రూపాయలు కట్టాలి ఒక ఎకరాకు.
ఓకే. అంటే ఎక్కడ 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 లేకపోతే మొత్తం టోటల్గానా?
టోటల్గా ఒక ఎకరకు పదకొండు వేలు అంటే యా పదకొండు రూపాయలు మొక్క మనము వేసుకొని ఒక ఎకరాకి యాభై తొమ్మిది పడుతున్నాయి, ఎన్ని అవుతాయి అని చెప్పేసి లెక్కేసుకొని రెండు వేల మూడు ఐదు వందల చిల్లర కట్టాలి మనం ఒక డీడీ దీనికి.
ఓకే, ఎకరకు పదకొండు పదకొండు వేలు కడితే ఓకే. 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 డీడీ. మరి మిగతా అమౌంట్ సార్?
మిగతా అమౌంట్ మొత్తం గవర్నమెంట్ భరిస్తుంది. రాష్ట్ర గవర్నమెంట్, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉంటే గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు.
కాదు, మనం మనం పదకొండు వేల అమౌంట్ కడుతున్నాం కదా గవర్నమెంట్కి,
పదకొండు వేలు టోటల్గా అయితే మనం కట్టవలసింది రెండు వేల ఐదు వందలు మొక్క కట్టాలి.
రెండు వేల ఐదు వందలు మాత్రమే కట్టాలి. టోటల్గా వచ్చే అమౌంట్ అయితే పదకొండు వేలు వస్తుంది మనకి యాక్చువల్లీ. కానీ మనం మన గవర్నమెంట్కి మనకి సబ్సిడీ వర్తిస్తుంది కాబట్టి రెండు వేల చిల్లర అమౌంట్ కడితే సరిపోతుంది మనకి.
సరిపోతుంది.
ఓకే. ఒక ఎకరా పొలానికి మొత్తం ఎన్ని మొక్కలు అవసరపడతాయి సార్?
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది మొక్కలు అవసరపడతాయి. దీన్ని ఏ విధంగా మరి నాటుకోవాలి మొక్కలు?
దాన్ని ఏంటంటే వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు వస్తారు. ఈ కంపెనీ ఎవరైతే మనకు అగ్రికల్చర్ వాళ్ళు ఇవ్వడం జరిగిందో మొక్కలు, వాళ్ళు వచ్చేసి ఒక ఎకరా లోపల ఎటు తొమ్మిది మీటర్లు తీసుకుంటారు.
ఓకే. ఓకే.
అది వి షేప్లో తీసుకుంటారు.
ఓకే.
తీసేసుకొని మొత్తం మనకు ఏమంటారు మొక్క ఎక్కడెక్కడ పెట్టాలనేది దానికి మనకు మా గుర్తింపు ఇచ్చేస్తారు.
ఓ గుర్తు. ఓకే.
ఆ వాళ్ళు ఇచ్చిన దగ్గర మనం మొక్కలు పెట్టేసుకొని ఇక వాళ్ళే మనకు డ్రిప్ గిట్ట శాంక్షన్ చేయిస్తారు.
ఓకే. అంటే మనం కట్టిన టూ థౌసండ్ అమౌంట్లోనే డ్రిప్ కూడా వస్తుంది ఇంక్లూడింగ్.
ఈ ఆ టూ థౌజండ్ వేరు మొక్కల వరకే, డ్రిప్ది మళ్ళీ సపరేట్ ఉంటుంది.
ఓకే ఓకే
మనం ఎకరాకు ఎంత అయితే ఉందో అంతవరకు వాళ్ళు పైప్ లైన్ మొత్తము ఇన్స్ట్రుమెంట్ చేసుకుంటారు.
ఓకే
వేసుకొని బోరు నుండి ఎంత డిస్టెన్స్ ఉంది, దీంట్లో మందులు ఇవ్వడానికి ఎట్లా వస్తుంది అని చెప్పేసి దానికి మొత్తం సంబంధించిన మెటీరియల్ వాళ్ళు ఇస్తారు.
ఓకే
ఒక లక్ష రూపాయలు అయింది అనుకోండి, లక్ష రూపాయలు అయింది అని అంటే మనకు ఇరవై వేలు మనము పదిహేను వేలు డీడీ కట్టాలి, డ్రిప్ వచ్చేస్తుంది.
ఓకే పదిహేను వేలు కడితే మనకు డ్రిప్ వచ్చేస్తుంది. లక్ష రూపాయలు
అయితే ఇందులో కూడా ఏమున్నది, S C S T B C reservation ఉంటుంది.
S C S T B C reservation వైజ్గా. ఓకే,
ఇప్పుడు అదే ఎస్సీ ఎస్టీ అయితేనేమో వాళ్ళకు నైంటీ పర్సెంట్ ఉంటుంది సబ్సిడీ వర్తిస్తుంది.
నైంటీ పర్సెంట్ సబ్సిడీ వర్తిస్తుంది. ఓకే,
అదే బీసీ ఉన్నారనుకో సిక్స్టీ పర్సెంట్ వర్తిస్తుంది
సిక్స్టీ పర్సెంట్ అంటే మనము ఉన్న అమౌంట్లో సిక్స్టీ పర్సెంట్ కట్టాలి.
కట్టాలి.
లక్ష రూపాయలు ఉంటే మనము అరవై వేలు కడితే నలభై వేలు సబ్సిడీ వస్తుంది.
ఎస్సీ ఎస్టీలు అయితేనేమో ఆరు వేలు కట్టాలి.
ఓకే,
అదే బీసీ ఉన్నారనుకో పన్నెండు వేలు కట్టాలి.
పన్నెండు వేలు కట్టాలి.
పన్నెండు
ఓకే, ఇప్పుడు సార్ ఇప్పుడు వాళ్ళు agriculture ఎవరైతున్నారో అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి మనకు ప్లేస్ చూపిస్తారు కదా, అంటే మనకు గుర్తులు కట్టించేస్తారు. ఇప్పుడు మనం గుంతలు అనేది మనం తీసుకోవాల్సి వస్తుందా లేకపోతే ఏ విధంగా నాటుకోవాల్సి వస్తుంది?
అంటే మనమే తీసుకోవాలి, గుంతలు మనమే తీసుకొని లేబర్ని పెట్టేసి మనం తీసుకునాలి.
గుంతలు. ఓకే ఓకే,
పెట్టేస్తే అయితే దానికి ఏం చేస్తారు అంటే అంతర పంటనైనా పెట్టుకో, లేదా చెట్ల మెయింటెనెన్స్ కోసం అన్నా మనకి ఏం చేస్తారు అంటే సంవత్సరానికి నాలుగు వేల రూపాయలు ఇస్తారు,
అంటే ఇంక్లూడింగ్ అంటే మొక్కలతో పాటు సంవత్సరం నాలుగు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చు కూడా ఇస్తారట, గవర్నమెంట్ ఇస్తుంది.
మెయింటెనెన్స్ ఖర్చు గిట్ట ఇస్తారు, గవర్నమెంట్ ఇస్తారు.
ఓకే సార్, ఇప్పుడు గుంతలు అనేది ఇప్పుడు మనం ప్లాంట్స్ నాటుకోవడానికి ఎంత లోతు ఎంత వెడల్పు తీసుకోవాల్సి వస్తుంది?
అయితే ఇక్కడ మనకు నాలుగు మూలలు తేవాలి.
ఓకే,
అది ఒక్కొక్క గుంతలో ఏంటంటే ఎటు రెండు గజాలు, రెండు ఫీట్లు, రెండు ఫీట్లు లోతు కానీ ఇటు కానీ ఇటు కానీ రెండు ఫీట్లు తీసుకున్నారు.
అంటే టూ రెండు రెండు ఫీట్లు ఎటు రెండు ఫీట్లు తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, రెండు ఫీట్లు వేసుకొని అందులో మనం ఎరువులు కానీ మనం వేయాల్సి వస్తుంది ముందు.
ఎరువులు అంటే మనం పెట్టేటప్పుడు లద్దె పురుగులు కానీ అవి వాడతాయి కదా, అది వాడకుండా మొక్కను ఎలాంటి ఆటంకం జరగకుండా రక్షణ కోసము టమాటా కానీ లేక వేప పిండి ఉంటుంది కదా, అది వేయాలి,
ఓకే, అవును. ఓకే ఓకే, వేపపిండి. ఓకే, వేపపిండి తెచ్చుకొని కూడా వేసుకోవచ్చు అన్నమాట.
వేసుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు మనం ప్లాంటేషన్ చేసినప్పటి నుంచి మనకు క్రాప్ రావాలనుకుంటే క్రాప్ రావాలను రావడానికి ఎంత టైం పడుతుంది మనకి?
ఇది మూడు సంవత్సరాలు అవుతుంది, మూడు సంవత్సరాల టైం.
మూడు సంవత్సరాలు టైం పడుతుంది. సార్ మూడు సంవత్సరాల వరకు మనకు డ్రిప్ వాటర్ అనేది ఏ విధంగా?
అయితే ఇప్పుడు మనకు వర్షాకాలం వచ్చి కొద్దిగా తక్కువ పడుతుంది వాటరు, అంటే ఒక fifty percent sixty percent water ఉపయోగం.
ఓకే ఓకే,
ఇక ఎండాకాలం వచ్చేసేసరికి ఏంది అని అంటే మనకు ఖచ్చితంగా మొక్క ఎప్పుడు కూడా తడి అనేది ఖచ్చితంగా కనిపించాలి, తడి ఆడనివ్వకుండా ఉండాలి.
అంటే ఇంకోటి సార్, ఇప్పుడు ఈ పామాయిల్ మొక్కలు అనేది వాటర్కు ఎక్కువ తీసుకుంటా లేకపోతే నార్మల్గా వాటర్ వేస్తే సరిపోద్దా?
ఎక్కువనే అవసరం మొక్క మొక్కకు ఖచ్చితంగా పామాయిల్ పెట్టినాము అని అంటే వాటర్ సోర్స్ ఉండాలి, ఖచ్చితంగా వాటర్ ఖచ్చితంగా ఉండాలి, ఎక్కువ మొత్తంలో ఉండాలి.
వాటర్ మాత్రం ఎక్కువ అవసరం పడుతుంది, ఖచ్చితంగా వాటర్ అయితే ఉండాలి, ఎక్కువ మొత్తంలో ఉండాలి. ఓకే సార్, ఇప్పుడు పామాయిల్ అనేది ఏ రకమైన నేలలో ఎక్కువ మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
ఏ నేలలో అయినా ఏమనేది ఏం లేదు. ఇక్కడ మనకు ఎర్ర నేల కానీ ఇసుక నేలలు కానీ ఇప్పుడు నల్ల రేగడి కానీ ఏ నేలలైనా సరే మనకు అనుకూలం ఉంటుంది పెట్టుకోవడానికి.
ఓకే ఓకే, అనుకూలం. ఓకే
దానికి సంబంధించి ఏంటంటే మొక్కలు మనకు ఇందులో కూడా ఏమవుతుంది అని అంటే మనం ఒకవేళ వాటర్ కానీ లేదా మనకు ఎరువులు కానీ అవి ఏమన్నా తక్కువగా వేసినాం అనుకో, రెండు బీజాలు ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు మగ బీజము ఆడ బీజాలు అని ఉంటాయి.
ఆ, అవును అవును.
అయితే కేవలం మగ బీజం అనేది ఏమైతే అంటే మనకు ఒక ఈత మట్టలాగా వచ్చేసి ఆడికి ఆగిపోతుంది.
ఓకే
అంటే అది మనకు క్రాప్ నివ్వదు అన్నట్టు, గెల తయారు కాదు.
ఓకే ఓకే
అయితే ఒకవేళ వాటర్ సోర్స్ బాగుంది, నువ్వు మెయింటైన్ చేసినావు, మందులు మసాలాలు మంచిగా వేసేసినావు, అప్పుడప్పుడు బాగా చూసుకుంటున్నావు అంటే ఏమైతాయంటే గెలల ఉత్ప ఉత్పత్తి అనేది నీకు అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఓకే ఎక్కువ దిగుబడి ఎక్కువ వస్తుంది మేడం మనకి. ఓకే సార్, ఇప్పుడు మనకి ఇది త్రీ ఇయర్స్ వరకు క్రాప్ రాదని చెప్తారు కదా, ఈ త్రీ ఇయర్స్ వరకు మనం డిస్టెన్స్ కూడా మనం ఎక్కువ పెట్టుకున్నాం. ఇది అంతర్గత పంటలు ఏమన్నా వేసుకోవడానికి అవకాశం ఉంటుందా?
వేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే.
పువ్వులు కానీ కూరగాయలు కానీ లేకపోతే మనకు మక్క, పత్తి ఇట్లాంటివి వేసుకోవచ్చు.
మీ మీ ఫామ్ ఆయిల్లో కూడా మధ్యలో అంతర్గత పంటలు చేస్తారు కదా, మీరు ఏమేమి వేసారు?
ఇప్పుడు మన దగ్గర మిర్చి ఉంది, టమాటా ఉంది, చిక్కుడు కానీ చామంతి కానీ ఇలా ఉన్నాయి.
ఓకే ఓకే. ఓకే.
ఇంకోటి కంది వేసుకోవచ్చు, కంది వేసుకోవచ్చు.
కంది కూడా వేసుకోవచ్చు,
ఇప్పుడు ఇవి అయిపోయిన తర్వాత మనకు సమ్మర్లో ఏమవుతుంది అని అంటే మొక్కజొన్న, ఆ మొక్కజొన్న గిట్ట వేసుకోవచ్చు,
మొక్కజొన్న. మొక్క అంటే డిస్టెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి మనం అంతర్గత పంటలు కూడా వేసుకోవచ్చు మూడు సంవత్సరాల వరకు.
వేసు వేసుకోవచ్చు మూడు సంవత్సరాలలో.
ఓకే సార్, ఇప్పుడు మూడు సంవత్సరాల వరకు మనకు క్రాప్ వస్తుంది అంటున్నారు కదా, ఆ మధ్యలో దీనికి ఏమన్నా డిసీజ్ అంటే రోగాలు వచ్చే అవకాశం ఉంటుందా?
రోగాలు రోగాలు వస్తుంటాయి.
వైరస్ కావచ్చు, రోగం కావచ్చు. ఓకే.
అయితే ఇప్పుడు మనకి రెక్కలు ఉన్నాయి కదా, ఇవి ఎర్రబడే అవకాశం ఉంటుంది కనిపించేది.
అవును, ఇవి కనిపించే రెక్కలు. ఓకే.
ఇప్పుడు ఈ వర్షాకాలం వెళ్ళిన తర్వాత మనకు సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంటుంది, ఇవి ఎర్రబడుతుంటాయి.
అవును. ఓకే
దీనిని పురుగులు అవి వాలి తినే అవకాశాలు ఉంటాయి.
ఓకే
అప్పుడు ఏంది అని అంటే మనకు ఒకటి మామూలుగా ఏదైనా మందులు దానికి సంబంధించిన ఈ పురుగు పేను రాకుండా వాడుకోవాలి.
ఓకే ఓకే.
ఇక మసాలా ఖచ్చితంగా మనకు ఏంటంటే ఇయర్లీ ఇప్పుడు three to three four times అంతర్గత పంటలు వేసుకుంటున్నాం కాబట్టి అప్పుడు వేయాలి.
ఎరు ఎరువులు ఎరువులు ఓకే.
ఇక పేడ, ఆవు పేడ ఇప్పుడు ఎండది కానీ న్యాచురల్గా మామూలుగా మనం తయారు చేసుకునే పేడ తీసుకొచ్చి చెట్లకి వేసుకునాలి, ఉపయోగించవచ్చు.
న్యాచురల్గా ఒకటి న్యాచురల్ ఎరువులు కూడా ఉపయోగించవచ్చు. సార్, ఇప్పుడు ఒక ఎకర పొలాన్ని కానీ మనకి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
అయితే స్టార్టింగ్ మనం పెట్టిన తర్వాత ఫస్ట్ పంట మూడు సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయినాక ఫస్ట్ గెలను తీసేయాలి. అంటే మనము ఎగుమతి చేసుకున్నాం, ఎగుమతికి అవకాశం లేదన్నట్టు.
ఫస్ట్ అంటే ఫస్ట్ ఓకే లేదు. ఓకే.
అది కంపెనీ వాళ్ళు గిట్ట లీజుకి అదే ఇచ్చిన వాళ్ళు గిట్ట కంపెనీ వాళ్ళు గిట్ట దాన్ని యాక్సెప్ట్ చేయలేరు.
దేనికోసం అంటారు అది?
అయితే అది ఎందుకంటే అది స్టార్ట్ అయిన దాంట్లో OIL FARMING అనేది కాదు ఫస్ట్ వచ్చిన దాంట్లో, కాబట్టి దాన్ని ఏం చేస్తాము అంటే తీసివేయాలి.
ఆయిలింగ్. ఓకే ఓకే ఓకే.
తర్వాత మనకు సెకండ్ గెల్ల స్టార్ట్ అవుతుంది కదా, స్టార్ట్ అయిన దాన్ని మనం అప్పుడు వాళ్ళకు కంపెనీ వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ లేదు అంటే వన్ మంత్లో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కటింగ్ వస్తుంది.
అవును. సెకండ్ అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్గా. ఓకే. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కటింగ్ వస్తుంది.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి
అంటే దీనికి క్రాప్ అనేది ఏ విధంగా ఉంటుంది సార్? త్రీ ఇయర్స్ తర్వాత అంటే ఇయర్లీ వన్స్ వస్తుందా లేకపోతే కంటిన్యూషన్ వస్తుంటుందా?
ఇయర్ కంటిన్యూషన్ ఉంటుంది.
ఓకే
అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం కటింగ్ చేసుకోవాలి గెలలు.
ఓకే ఓకే.
ఇక అప్పుడే ఈ మండలు ఇవన్నీ కూడా ఏం చేస్తాము అంటే ఆ గెల తీసినాము అంటే వెంటనే దాని కింద ఉన్న మండలు తీసేసుకునాలి, కట్ చేయాలి.
కట్ చేయాల్సి వస్తుంది. ఓకే,
కట్ చేసి అది పక్కన వేసేసుకునాలి. వర్మి కంపోస్ట్ అట్లా ఏమైనా చేసుకోవడానికి గిట్ట ఇది ఉపయోగపడుతుంది.
మనకు అనుకూలంగా ఉంటుంది. ఓకే.
ఎరువు గిట్ట జర బలాన్ని ఇస్తుంది అన్నట్టు
దీన్ని వర్మి కంపోస్ట్ కూడా వేయచ్చు, దీంతో యూజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు అట్లా.
ఓకే.
అయితే ఆ గెలను ఏంటంటే మనకు ఆ వచ్చే గెలలు ఏమైతాయి అంటే ఆ ఎరువును కానీ కానీ వాడుతుంటే దానికి ఇంకా జర బలాన్ని ఇస్తుంది అన్నట్టు.
బలం ఇస్తుంది. ఓకే, అంటే ఒక ఎకరా పొలాన్ని కానీ ఎంతవరకు వస్తుంది ఫైనల్గా మనకు క్రాప్?
అంటే ఇప్పుడు స్టార్టింగ్ మూడు సంవత్సరాలు ఆరు సంవత్సరాల వరకు ఒక నాలుగు ఆరు ఇట్లా ఐదు క్వింటాల వరకు వస్తుంది.
ఓకే, ఐదు క్వింటాల వరకు వస్తుంది.
ఇక మనకు ఏమైంది అంటే ఇది పెరిగే చెట్టు పెరగడం వలన ఉత్పత్తి అనేది కూడా ఏమవుతుంది అని అంటే ఇయర్స్ పెరిగే కొద్దీ చెట్టు ఉత్పత్తి గిట్ట పెరుగుతుంది అన్నట్టు.
ఆ, పెరుగుతూ ఉంటుంది.
ఒక పది సంవత్సరాల చెట్టు అయింది అనుకోండి, పది సంవత్సరాల మొక్క నుండి ఎంత వస్తుంది అని అంటే మనకు ఆరు క్వింటాలు వస్తుంది.
ఆరు క్వింటాలు
ఆరు క్వింటాలు ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది ఒక మొక్క నుండి.
ఒక్క మొక్క నుంచి అం- అంత మొత్తంలో వస్తుందా?
అంటే ఒక ఎకరకు ఒక ఎకరకు ఆరు క్వింటాల నుండి ఎనిమిది క్వింటాల మధ్యన వస్తుంది.
ఓకే ఓకే ఆ, ఒక ఎకరకు ఆరు ఏడు క్వింటాల దాకా వచ్చేస్తుంది, ఎనిమిది దాకా వచ్చే అవకాశం ఉంటుంది.
వస్తుంది.
ఓకే సార్, ఇది మార్కెట్లో ఒక క్వింటాల్ కానీ ఎంతవరకు రేట్ ఉంటుంది మనకి?
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏ మా ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల లోపల ఏముందంటే మార్కెట్ లోపల ఎంత అంటే ఒక ఇరవై ఒక వెయ్యి ఉంది, ఇరవై ఒక వెయ్యి క్వింటల్ ఉంది క్వింటల్
ఉమ్. ఇరవై ఒక వెయ్యి ఒక క్వింటల్, ఇరవై ఒక వెయ్యి ఒక క్వింటల్ ఉంది. ఓకే, ఓవరాల్గా వస్తే ఒకసారి ఒక క్రాప్కి ఒక ఏడు క్వింటాలు లెక్కేసుకున్నా కానీ ఆమ్, నూ- లక్ష పద్నాలుగు వేల దాకా వచ్చే అవకాశం ఉంటుంది మనకి ఒక ఎకరా పొలానికి.
ఎకర పొలానికి.
ఓకే సార్, ఇప్పుడు ఆ, దూరం చాలా లాంగ్ కూడా ఉంది కదా, ఈ మధ్యలో మరి కలుపు నియంత్రణ ఏ విధంగా చేస్తారు మీరు?
కలుపు నియంత్రణ అంటే ఇప్పుడు దానికి సంబంధించి అంతర పంటలు పెట్టుకోమంటుండ్రు కదా, అంతర పంటలు వాడాలి.
అవును. ఓకే ఓకే,
లేదంటే రోటావేటర్ కానీ లేకపోతే ఇంకా ట్రాక్టర్ తోటి కానీ ఆ రోటావేటర్ వేసుకుంటే మనము నీట్గా ఉంచుకొని దాన్ని కుండీలు చేసుకొని వాటర్ ఇడిచి మసాలాలు కానీ ఎరువులు కానీ వేసుకుంటే దాన్ని సంరక్షణ చేసుకోవాలి.
సంరక్షణ చేసుకుంటే కొంచెం ఎక్కువ మనకు ఆ, వచ్చే అవకాశం ఉంటుంది, దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.